ఎందుకో పాపం భయపడ్డట్టున్నది మనతోని. హై చూడండి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా మంచిగా చేసి పెద్ద ఫ్యామిలీ వాళ్ళు కూడా మంచిగా సెలబ్రేషన్స్ అంటే వచ్చేస్తూనే ఉన్నారు, వచ్చేస్తారమ్మా అక్కడ అంతే. ఇక మేమైతే జర్రంత వర్క్లో బిజీ ఉండి బయటకు వచ్చుడైతే చాలా రోజులు అవుతుంది కాబట్టి ఇక మేమైతే ఇప్పుడైతే బయటికి వచ్చేసినాము. జర ఈ ప్లేస్ ఎక్కడ అనేది మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. మా వెనకాల జెండా ఉంది, తర్వాత నేను, మా లక్కీ, మా ఆయన, మా చిన్నోడు, మళ్ళీ నలుగురం కలిసి మా బండి మీదే పోతున్నాము. జర్నీ. చిన్నోడా చిన్నోడా ఇటు చూడరా. ఇక గణతంత్ర దినోత్సవ వేడుకల్ని ఎట్లా జరుపుకునేదని ఇద్దరం డిస్కషన్ చేసుకున్నాం. నేను కూడా మొత్తం హాస్టల్లోనే ఉన్నాను అనుకున్నాను. ఇక మా ముగ్గురిని మా ఆయన ఇక దగ్గరలో ఉన్న ఈ ప్లేస్కి అయితే తీసుకొచ్చిండు. ఇక మా పిల్లల సందడి చూడాలి, అబ్బబ్బా దేవుడా, చాలా రోజులు అవుతుంది కదా బయటికి రాక. ఇక మా జెండాతో అందరు ఫోటోలు దిగుతుండ్రు. ఇక జర్రంతసేపు మా పిల్లలు ఉరుకులు పరుగులు అయిన తర్వాత ఇక కడుపు కాలుతుంది కదా. ఇక మరి అమ్మ అంటే ఆటలు పాటలే కాదుల్లా, పిల్లల ఆకలి కూడా చూడాలి కదా. ఇక బయటకు వస్తే ఖచ్చితంగా ఆకలి అవుతుంది. అవి ఇవి అని అస్సలే కొనుడు వద్దు, ఎందుకంటే ఎవ్వరు నీట్గా చేస్తలేరు, ఆరోగ్యకరంగా ఉంటలేవు అని ఇంటికాడ నుంచి నేను బువ్వ కూర వండుకున్నా, మంచిగా టిఫిన్ బాక్స్లో పెట్టిన, పళ్ళెం కూడా తీసుకొచ్చిన, చేయి కడుక్కోవడానికి నీళ్ళు, తాగనీకి వేరే మంచి నీళ్ళు అవన్నీ కూడా పట్టుకొని వచ్చి తినిపించినాం. తినిపించిన తర్వాత ఇక జర్రంతసేపు అటు నడిచిల్లు ఇటు నడిచిల్లు. ఇక జర ఈ చెరువు ఎంత పొడుగుతున్నది, అక్కడక్కడ ఏమేమి చెట్లు ఉన్నాయని చూసుకుంటా ఈడ మొదలు నుంచి మొదలు పెడితే ఆడ చివరి దాకా నడుచుకుంటా ఉరుక్కుంటూ ఇక వాళ్ళిద్దరు వాళ్ళతో పాటు ఇక తోటోళ్ళు ఉంటారు కదా సేమ్ ఏజ్ వాళ్ళు, ఓ మస్తు మంది. ఇక పోయేటోళ్ళందరూ కూడా అబ్బా అబ్బా ఒక్కసారి నీ జెండా ఇస్తావా, మేము కూడా ఫోటో తీద్దామని చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు మా పాప దగ్గర ఉన్న జెండాను తీసుకున్నాడు. మంచిగా ఇక్కడ బుద్ధుని దగ్గర నిల్చొని ఫోటో దిగుడు, లేదంటే చెరువు కనబడ్డట్టు ఫోటో దిగుడు, ఇలా చాలా చేసి ఇక మేము ఆ చివరి దాకా దాకా పోయి వచ్చినాము. స్కూల్ పిల్లలు కూడా కలిసి ఎట్లున్నది అని అంటే మంచిగా ఉంది అని అన్నారు. ఇక జర్రంతా ముందుకు వచ్చుడుతోనే ఇక కట్టమైసమ్మ దేవాలయం ఉంది కదా, ఇక అక్కడ ఆగి మంచిగా అమ్మవారిని మంచిగా దర్శించుకొని జర అందరు మంచిగా ఉండాలమ్మ తల్లి అని ఇక దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి ఇక గదే ప్రసాదం అక్కడ శరింత నోట్లు వేసుకొని ఇక మళ్ళీ రియమంటూ వెనకకైతే వెనుక తిరిగేసినాం. ఇక గిట్లనైతే మా ఆయన మా ముగ్గురు బాధని మంచిగా అర్థం చేసుకొని గణతంత్ర దినోత్సవాన్ని మా తరపున అయితే మాత్రం చాలా ఘనంగా నిర్వహించిండులా మా ఆయన అయితే. ఇక మీరు ఎట్లా చేసుకున్నారు అనేది మీకు మంచిగా మన దోస్తులకు చెప్పి మనం కూడా ఆనందపడాలి అని మీకు ఏమన్నా అనిపిస్తే కామెంట్ చేయండి. మరి మా జర్నీ ఎట్లున్నది అనేది మీకు ఏమనిపిస్తే కామెంట్ చేయండి. ముందు పోతలేములా, అక్కడ నుంచి వెళ్ళి వెనకకెళ్ళి వస్తున్నాం. మనది రివర్స్ కనబడుతుంది కెమెరా, ముందున్న కెమెరా ఇగో ఇట్లా పోతున్నాం మనం.
కానీ ఇది ఇట్లకే రికార్డ్ అవుతుంది కదా, పోతున్నాం ఇక చూడండి ఇక. బాయ్ బాయ్, ఇవాళ అయిపోయింది మంచిగా. మా వాళ్ళకేమో కానీ నేనైతే ఫుల్ హ్యాపీ. ఎప్పుడు ఇట్లా పోలేదు తెలుసా, ఆగస్ట్ 15th అయినా 26th జనవరి అయినా మేము ఎప్పుడు ఇట్లా పోయింది లేదు.
చిన్నోడా జెండా చూసుకో.
జెండా ఎగురేసి అంతా పోయినాక లడ్డు తిన్నామా, మధ్యాహ్నం భోజనం చేసినామా, సప్పుడేగా పడుకున్నామా, ఏమన్నా ఉంటే రాసుకున్నామా గంతే. కానీ ఇప్పుడు పోయినాం ఇన్నేళ్ళ నుంచి ఇప్పుడు తీసుకుపోయిండు మా హెడ్ మాస్టర్.